నేను నగరంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఫౌండర్ మెంబర్ని జిల్లాలో కాదు రాష్ట్రంలో రామారావు గారి తర్వాత నన్ను పిలిచి రెండు జిల్లాల బాధ్యతలు అప్పచెప్పినప్పుడు రెండు జిల్లాల అనేక మంది నాయకులను తయారు చేసిన ఏకైక నాయకుడిని బుచ్చి చౌదరి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎంతోమంది ఎంతోమంది నా చుట్టూ తిరిగిన వాళ్ళు అవకాశాలు పొందుపుచ్చుకున్నాను నన్ను గురించి లూజుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉండే ఉండొచ్చు. కానీ ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేశారు నాయకులు. నేను స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, స్ట్రగుల్లో కూడా నాయకత్వ లక్షణాన్ని ముందుకు తీసుకెళ్లే లక్షణంలో ముందుకెళ్ళాం. ఈ రోజుకి గుర్తు పెట్టుకుని పేరు పేరున పిలవడానికి ప్రయత్నం చేస్తాం, మర్చిపోకండి. ఎక్కడైనా సరే నగరంలో కానీ రాష్ట్రంలో కానీ పేరున పెట్టి పిలిచి మాట్లాడే శక్తి ఉన్న ఏకైక నాయకుడు నేను. కార్యకర్తలను గౌరవించుకోలేని నాయకుడు నాయకుడే కాదు. ఒకటా రెండా మూడా నాలుగా ఐదు ఆరు ఏడు సార్లు గెలిపించారా మీకు నా నమస్కారం. ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే. ఆ రోజున బలవంత పెళ్లి బలవంత పెళ్లి బీజేపీ సీటు పట్టుబట్టారు. ఆఖరికి నన్ను రూరల్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరికి నాకు రెండు బీఫారాలు ఇచ్చిన ఏకైక నాయకుడు నేనే. అందరికి ఒక్క బీఫారమే కష్టం, రెండు బీఫారాలు ఇచ్చి నీకు ఎట్ట కావాలంటే చేసుకోమన్నారు. చేసుకోమన్నప్పుడు నన్ను అడిగాడు చంద్రబాబు గారు, నీకేమైనా భయపడుతున్నావా రూరల్కి వెళ్ళడానికి? నాకు భయం ఎందుకంటే అక్కడైనా ఇరవై వేలు పదివేలు ఐదు వేలు గెలుపు గ్యారంటీ ఎంత పరిస్థితి అయినా, కానీ నాకు రాజమండ్రి స్ట్రాంగ్ సీట్ నన్ను ఎందుకు మారుస్తారు అన్నాను. ఆఖరి రెండు బీఫారాలు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమన్నారు. రెండు బీఫారాలు ఇచ్చారు. కానీ ఆ రోజున రూరల్లో సబ్స్టిట్యూట్ లేదు, ప్రత్యామ్నాయం లేదు కనుక సీటు పోద్దన్న భయంతో మళ్ళీ నేను అక్కడే ఉన్నాను. నా అదృష్టం కొద్దీ మూడు సార్లు మళ్ళీ రూరల్లో మీరు గెలిపించారు. మొన్న స్ట్రగుల్ వచ్చింది, సీటు నీదే రెండు బీఫారాలు తీసుకెళ్ళమన్నారు. వెళ్ళాను హైదరాబాదు, బీఫారాలు పంపిస్తున్నాం బయలుదేరమన్నారు. విమానం దిగి వచ్చేటప్పుడు చావు కబురు చల్లగా చెప్పారు, సీటు మీదే కానీ కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. అరే ఫౌండర్ మెంబర్ని, జిల్లాలో ఫౌండర్ మెంబర్ని నా సీటు ఆపడం ఏంటని నేను చెప్పాను. మాకేదో ఆయన బోల్తా కొట్టించారు కొంతమంది నాయకులు, పవన్ కళ్యాణ్ గారు మాకు సీట్ ఇచ్చాడని చెప్పి గబ్బులు అయిపోయారు, ఆయన పరువు కోసం అని చెప్పి ఆపాల్సి వచ్చిందని. నేను అన్నాను, ఆయన పరువు కోసం నా పరువు ఎందుకు చేస్తారని. సరే పోటీ చేసాం, గెలుస్తామని తెలుసు. ఐదేళ్లు మనం పోరాటం చేసాం. అసెంబ్లీలో మగాడిని అనిపించుకున్నానయ్యా మీ మనిషి అని పోరాడాను. ఫ్రంట్ లైన్లో పోరాడాను, ఫ్రంట్ లైన్లో పోరాడాను. వెరవలా నా జోలికి రాలేకపోయారు, నియోజకవర్గంలో కార్యకర్తల జోలికి రాలేకపోయారు. అది బుచ్చి చౌదరి యొక్క శక్తి.